జై శ్రీరామ్. సుందరకాండ పారాయణంలో మనం ఈరోజు 14వ సర్గం గురించి తెలుసుకుందాం. ఈ 14వ సర్గంలో హనుమంతుల వారు అశోకవనంలో ప్రవేశించి మారుతి అక్కడి విశేషములు చూచుట గురించి తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ గ్రోత్కి సపోర్ట్ చేయండి. పావని ఒక ముహూర్తము ధ్యానము చేసి ముందుగా మనసా అశోకవనమును చేరి తరువాత తాను ప్రాకారముపైకెక్కెను. అట్లు ఎక్కి ఆనందముతో వసంతమున పూచిన కొమ్మలు గల వృక్షములను చూసెను. అశోక వృక్షములను, సంపెంగ పొదలను, పొన్న, మామిడి మున్నగు అనేక వృక్షములను కూడా చూసెను. చూచి మామిడి చెట్లతోనూ చాలా తీగలతోనూ నిండిన ఆ వనములోనికి విడిచిన బాణము వలె వేగముగా ప్రవేశించెను. పక్షులతోనూ వెండి బంగారు రంగు చెట్లతోనూ విచిత్రముగా కనబడునదియు, ఉదయించు సూర్యుని వలె ప్రకాశించునదియు, పూలు పండ్లు గల నానా వృక్షములతో కూడినదియు, కోకిలలు తుమ్మెదలు నిత్యము తిరుగునదియు, చూచిన వారికి ఆనందము గూర్చినదియు నెమళ్లతో కూడిన అశోకవనమును మారుతి చూసెను. లోపలికి ప్రవేశించి అక్కడ సీతకై వెతుకుచూ నిద్రించుచున్న పక్షులను తన అలికిడి చేత లేపుచుండెను. ఎగురుచున్న పక్షి రెక్కలచే కొట్టబడిన పూల చెట్ల నుండి రంగురంగుల పూలు రాలినవి. అశోకవనములో ఉన్న మారుతి ఆ పువ్వుల మీద పడి పూలకొండవలే ప్రకాశించెను. ఆ చెట్ల మధ్యలో సీతను వెతుకుచూ పరుగులిడుచున్న వాయుసూనుని చూచి సర్వభూతములు వసంతుడని తలచెను. చెట్ల నుండి రాలిన రంగురంగు పూలతో నిండిన నేల పూలతో అలంకరించుకున్న స్త్రీ వలె కనబడెను. వేగముగల పావనిచే కదిలించబడిన చెట్లు రంగురంగుల పూలను కురిసినవి. చిగుళ్ళు రాల్చబడి పూలు పండ్లు రాలగొట్టబడియున్న చెట్లు జూదములో ఓడిపోయి బట్టలు నగలు పోగొట్టుకున్న జూదరుల వలె ఉండెను. వాయుజునిచే కదిలింపబడిన చెట్ల పూలు ఆకులను పండ్లను రాల్చినవి. హనుమంతుని వేగము వలన పుట్టిన గాలికి ఆకులు కొమ్మలు రాలిపోగా కేవలము మొదళ్ళు మాత్రమే మిగిలిన వృక్షములు పక్షులు నివసించుటకు వీలు లేనివై పెనుగాలికి విరిగిపడినట్లు ఉండెను.
హనుమంతుడు తన తోకతోనూ కాలు చేతులతోనూ కొట్టగా ఆ అశోకవనము చెదిరిన తల వెండ్రుకలు, చెరిగిపోయిన అంగరాగములు, చుంబింపబడిన పెదవులు, నఖక్షతములు, దంతక్షతములు కలిగి ఎవ్వని చేతిలోనూ భంగింపబడిన స్త్రీవలే కనిపించెను. వర్ష ఋతువులో వింధ్యాపర్వతము మీది మేఘాలను వాయువు చెల్లాచెదురు చేసినట్లు సామీరి అక్కడి గచ్చులు గల నేలలను అతడు చూచుచూ తిరిగెను. అక్కడ మణులు తాపడము చేసిన చపటాలను, వెండి బంగారములతో చేయుబడిన గచ్చు నేలలను అతడు కనుల పండువుగా చూచుచూ తిరిగెను. నీళ్లతో నిండినవియు అమూల్యమగు మణులతో నిర్మింపబడిన మెట్లు గల దిగుడు బావులను కూడా చూసెను. వాని గట్టున ముత్యాల పగడాల నేలలు, స్ఫటికపు పొడితో కూర్చిన గచ్చులున్న నేలలు ఉండెను. మధ్య మధ్య సువాసనలు వెదజల్లు సంపెంగ పొదలు ఉండెను. ఆ దిగుడు బావులు తామరలతో కలువలతో నిండియుండెను. కూయుచున్న చక్రవాకముల, హంసల, బెగ్గురు పక్షుల ధ్వనులతో నిండియుండెను. వాటికి చుట్టుప్రక్కల ఇరువైపులా చల్లని నీడనిచ్చు వృక్షములు కలిగి అమృతము వంటి మంచినీళ్లు గల చిన్న నదులు ప్రవహించుచుండెను. వాని రెండు గట్లు చాలా లతలతోనూ పారిజాత కుసుమములతోనూ పొదరిండ్లతోనూ మధ్య మధ్య గన్నేరు చెట్లతోనూ నిండియుండెను. తరువాత మహామేఘము వలె ఎత్తైన శిఖరాలు గలదియు అనేక వృక్షములు గుహలు కలదియు రాతితో కట్టబడిన చిన్న గృహములు కలదియు నగు అందమైన ఒక పర్వతము చూసెను. ఆ పర్వత శిఖరము నుండి ప్రియునితోడ మీది నుండి జారిన ప్రియురాలి వలె జారుచున్న ఒక నదిని చూసెను. నీళ్లల్లో బడుచున్న కొమ్మలున్న చెట్లతో నది ఎప్పుడూ ఇంటి నుండి పోవుచు బంధువులచే నివారింపబడుచున్న స్త్రీ వలె ఉండెను. అందు సుడిలో వెనుకకు వచ్చు నీళ్లు భర్త మీద కోపము పోగా తిరిగి ఇంటికి వచ్చుచున్న స్త్రీ వలె కనబడెను. ఆ నది సమీపములో అనేక జాతి పక్షులతో కూడిన తామర చెరువులను మారుతి చూసెను. మణి సోపానములతోనూ ముత్యాల పొడుల నేలలతోనూ చల్లని నీళ్లతోనూ అనేక మృగముల చుట్టూను అందమైన మేడలతోనూ ఉద్యానవనములతోనూ కృత్రిమముగా నిర్మింపబడిన దిగుడు బావిని పావని చూసెను. అక్కడనున్న చెట్లన్నీయు పుష్పములతోనూ ఫలములతోనూ కూడినవి. వాని క్రింద గొడుగులుండెను. విహరింపవచ్చిన వారు కూర్చుండుటకు బంగారు వేదికలుండెను.
అనేక లతలతోనూ ఆకులతోనూ చుట్టూనూ బంగారు వేదికలతోనూ కప్పుచున్న ఒక శింశుపా వృక్షమునతడు చూసెను. శింశుప అంటే ఇరుగుడు చేవ చెట్టు. అక్కడ అతడు నేల మీద గోతులు, సెలయేళ్ళు, వాని ప్రక్క అగ్నివలె మెరియు తురాయి చెట్లను కూడా చూసెను. మేరు పర్వతము వలన సూర్యుడు ప్రకాశించినట్లు ఈ చెట్టు కాంతిపుంజములచే నేనును కాంచనవర్ణము గలవాడనైతినని అతడు తలచెను. చుట్టూను బంగారు పూల చెట్లతో కూడినదియు, చిగురు కొమ్మలు పూల కొమ్మలు గలదియు, మువ్వల మ్రోత గలదియగు ఆ శింశుపా వృక్షమును చూచి ఆశ్చర్యమునొంది దానిపై ఎక్కి కూర్చుండెను. రామదర్శనమునకై ఆశపడుచు దుఃఖావేశముచో ఇటూ అటూ తిరుగుచున్న సీత ఈ చెట్టు మీద నుండి చూచెదను. ధర్మాత్ముడైన రావణుని ఈ అశోకవనము సంపెంగ చెట్లతోనూ గంధపు చెట్లతోనూ పొగడ చెట్లతోనూ చాలా సుందరముగా ఉన్నది. ఈ పక్కనున్న తామర కొలను పక్షులతో కూడి అందముగానున్నది. సీతాదేవి తప్పక ఇక్కడికి వచ్చును. రాముని ప్రియురాలైన సీత రామునితో వనసంచారము చేయు అనుభూతి కొరకైనను తప్పకుండా ఇక్కడికి వచ్చును. హరిణ నేత్రయైన సీత రాముని గూర్చిన ఆలోచనలతో తప్పకుండా ఇక్కడికి వచ్చును. రామ విరహముతో వేగుచున్న సీత వనములో రామునితో పంచుకున్న అనుభవములను తలుచుకొనుటకైనా తప్పకుండా ఇక్కడికి వచ్చును. రామపత్ని జనపుత్రికయగు సీత వనమందుండు మునులకు వానరులకును ఎప్పుడునూ క్షేమము కోరునది. సంధ్యాకాలమునందు సంధ్యావందనము చేయు కోరిక గల సీతాదేవి శుద్ధ జలము గల ఈ చెరువునకు తప్పకుండా వచ్చును. శ్రీరామునకు ధర్మపత్ని అయిన అతనికి శుభము గోరుచు మరింత ఇష్టురాలైన సీత ఉండుటకు ఈ అశోకవనము యోగ్యముగానున్నది. సీతాదేవి జీవించియే ఉన్నచో మంచినీళ్లు గల ఈ నదికి సంధ్యవార్చుటకు తప్పకుండా వచ్చి తీరును అనుకొనుచు మహానుభావుడైన హనుమ సీతాదేవి రాకకై ఎదురుచూచుచు ఆకులు పువ్వులు దట్టముగానున్న ఆ శింశుపా వృక్షము మీద కూర్చుండెను. ఇది శ్రీ వాల్మీకి రామాయణములో సుందరకాండములోని 14వ సర్గము సంపూర్ణమైనది. తదుపరి వీడియోలో మనం 15వ సర్గం గురించి తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ గ్రోత్కి సపోర్ట్ చేయండి. జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి.